శుభమస్తు. అందరికీ నమస్కారం. ఈశ్వరానుగ్రహ. ఈ మధ్య భక్తులు ఒక ధర్మ సందేహాన్ని వెళ్ళబుచ్చినారు. రుద్రాక్షమాలలు ఎవరు వేసుకోవాలా, ఏ విధంగా వేసుకోవాలా, దాని అనుష్ఠాన నియమాలు ఏమిటి అని తెలియజేశారు. సబ్జెక్టు పెద్దది, ఒక మూడు నాలుగు భాగాలుగా మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ప్రణో దేవి సరస్వతిర్వాజేభిర్వాజినేవతే ధీనామావీత్యవతో. ఓం మహాసరస్వత్యై నమః. శ్రీ మహాగణాధిపతయై నమః. సనాతన ధర్మం నుంచి కూడా కృత, త్రేత, ద్వాపర, కలియుగాల్లో కూడా రుద్రాక్ష ప్రస్తావన, తులసి ప్రస్తావన ప్రధానంగా మనకు గోచరిస్తుంది. బిల్వాష్టకంలో చెప్తారు, బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అలాగనే రుద్రాక్ష గురించి శివమహాపురాణంలో ఒక శ్లోకం చెప్పారు పెద్దలు. శివప్రియతమో జ్ఞేయో రుద్రాక్ష పరమపావనః దర్శనాత్ స్పర్శనాదాజ్ఞ సర్వ పాపకరస్ఫుతః. రుద్రాక్ష చూసిన, తాకిన, మెడలో వేసుకున్నా కూడా అనంతకోటి పుణ్య ఫలితం అనేది మనకు లభిస్తుంది. పైపెచ్చు ఆ యొక్క రుద్రాక్ష మాల ధారణ కాలంగా శరీరంలో ఉండే రుగ్మతలు కూడా నశించిపోతాయి. అయితే నక్షత్ర రీత్యా, గ్రహరీత్యా, పుట్టిన తేదీ రీత్యా అనేక రకాలటువంటి రుద్రాక్ష ముఖాలు ఉండేటివి ఉన్నాయి. ఎవరికి వారు దాన్ని వేసుకోవాలా. వేసుకుంటూ దానికి కొన్ని నియమనిష్టలు ఉన్నాయి. వేసుకున్నప్పుడు దాన్ని ఎలా స్మరించాలా, ఎలా దాన్ని వేసుకోవాలా అది ఉన్నది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, రుద్రాక్షమాల కంఠమాలగా వేసుకున్నప్పుడు దాన్ని కంఠమాలగానే వేసుకోవాలి తప్ప జపమాలగా దాన్ని మనం వాడకూడదు. జపమాలగా మనం ఉపయోగించే దాన్ని కంఠమాలగా మనం ఉపయోగించకూడదు. జపమాల జపమాలగా, కంఠమాల కంఠమాలగా ఉండాలి తప్ప దీన్ని దాన్ని ఒకటి చేయకూడదు. పైపెచ్చు ఈ రుద్రాక్షల్లో కూడా రకరకాలుగా ఉన్నాయి. రుద్రాక్షలు రుద్రుని నేత్రాలు వచ్చిందన్నమాట. రెండవది భద్రాక్షలు, అంటే భద్రుడు అంటే దక్ష ప్రజాపతి ద్వారా ఉద్భవించిందనమాట. రౌద్రాక్షలు విశ్వామిత్ర మహర్షి ద్వారా వచ్చిందనమాట. వీటికి అవే సాటి. కానీ అన్నిటికంటే మేటి ఏదైనా అంటే రుద్రాక్షలు. శివుని గుండా వచ్చింది కాబట్టి ఈ యొక్క రుద్రాక్షలకు అత్యంత శక్తివంతమైనటువంటి మహా గొప్ప గొప్ప గుణాలంతా ఉన్న ఉన్నదనేసి సైంటిస్టులే రుజువు చేశారు.
రోమ్ తాలూకా గురువు పోప్ గారు మన భారతదేశానికి విచ్చేసినప్పుడు అప్పటి ప్రధానమంత్రి ఇచ్చినటువంటి మహాపవిత్రమైనటువంటి ఇంద్రమాల, అంటే ఇంద్రమాల అంటే ఒకటి నుంచి ఇరవై ఏడు ముఖాలు ఉండేటువంటి ఇది మహాశ్రేష్టమైనటువంటి మాల అన్నమాట. ఈ మాలని ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన దాన్ని కళ్ళకత్తుకొని ఆయన కంఠమాలగా దాన్ని స్వీకరించాడు. పోప్ క్రైస్తవుల తాలూకా మహాగురువు అన్నమాట. అలాగే మన ఊళ్ళో కొన్ని చోట్ల చుట్టుమంది ముస్లిం భక్తులు కూడా విచ్చేసి మన గుళ్ళోకి వచ్చేసి వాళ్ళు తెచ్చిన రుద్రాక్షలు పూజ చేసి వాళ్ళ మెడలో నేనే స్వయంగా వేసినాను. కొద్దిమంది దాన్ని జపమాలగా కూడా ఉపయోగిస్తున్నారు. అయితే ఈ రుద్రాక్షకి ఎటువంటి తారతమ్యాలు, కులమత భేదాలు, జాతి భేదాలు అంటూ ఏం లేవు. నేత్రాలు, ఎందుకంటే సృష్టిలో ఉండేటువంటి సమస్త సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అంటాం. ఈ సృష్టిలో ఉండే సకల చరాచర జీవకోటి నేత్రాలంటే శివుడి నేత్రాలే. శివుడి నేత్రాల్లో వచ్చేటువంటి ఆ ధారలే రుద్రాక్షలుగా భూమి మీద అవతరించాయన్నమాట. అటువంటి శక్తివంతమైన రుద్రాక్షలు ప్రతి ఒక్కరు కూడా ధారణ చేసుకోవచ్చు. పురుషులు, స్త్రీలు, పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, వైధవ్యం పొందిన వాళ్ళు ఎవరైనా కూడా అర్హులే. కానీ దానికి కొన్ని పద్ధతులు, నియమాలు, నిబంధనలు అనేది మన పెద్దవాళ్ళు చెప్పినారు. జాతాశౌచము, మృతాశౌచము, శ్రాద్ధము, పిండ ప్రధానము, ఇతర ఇళ్లల్లో ఉండేటువంటి దోషాలు, సూతకాలు, మైలలు, రెస్వలలు, ఇలాంటి సమయంలో రుద్రాక్ష ధారణ మన ఒంటి మీద ఉండకూడదు. దాన్ని తీసి పక్కన పెట్టేసేయాలి. పైపెచ్చు శ్రాద్ధకర్మలు, శవాలు ఉండే చోటుకు కూడా దాన్ని వేసుకొని పోకూడదు. ఎందుకంటే ఆ యొక్క మైల అనేది రుద్రాక్ష అంటుకుంటుంది కాబట్టి పది మంది స్పర్శ ద్వారా దాన్ని మళ్ళీ శుద్ధి చేసుకొని మళ్ళీ ధారణ చేసుకోవాలి. అంటూ అయిన ఆడవాళ్ళ చేతి గుండా కూడా ఎటువంటి పదార్థాలు దాన్ని స్వీకరించకూడదు. ఎందుకంటే ఆడవాళ్ళకి అదొక శాపం అన్నమాట నాలుగు రోజులు. అలాగనే ఈ రుద్రాక్షమాల ధారణ చేసుకోవాలనుకున్నటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా కూడా కనీసం పద్దెనిమిది, ఇరవై ఏడు, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు, డెబ్భై రెండు, ఎనభై ఒకటి, నూట ఎనిమిది ఈ యొక్క సంఖ్యల ప్రకారంగా ఉండేటువంటి రుద్రాక్షమాలని వేసుకోవచ్చు. ఇందులో బ్రాహ్మణులు సాత్విక వర్ణం తెల్ల రుద్రాక్షలు, అలాగనే క్షత్రియ వైశ్యులు ఎర్ర రుద్రాక్షలు, శూద్రవర్ణం వారు నల్ల రుద్రాక్షలు వేసుకోవాలని శాస్త్ర ప్రమాణం ఉంది.
అలాగనే ఈ రుద్రాక్ష మాల ధారణప్పుడు మీకు అందుబాటులో ఉండేటువంటి శివాలయంలో రుద్రాభిషేక పూర్వకంగా ఒక సద్బ్రాహ్మణుని యందు దీన్ని అభిషేకాలు, పూజలు, అనుష్ఠానాలన్నీ చేపించి ఒక మంచి ముహూర్తంలో మీరు దాన్ని కంఠమాలగాన లేకపోతే జపమాలగాన స్వీకరించవచ్చు. సశేషం ఇంకా ఉంది, మళ్ళా కలుసుకుంటాం. శుభం భూయాత్.